Hi apeapcet 2025 and parents, welcome back to my channel. మరి ఆన్లైన్ సబ్మిషన్ అయితే జరుగుతుందని నేను భావిస్తున్నాను. మరి ఆన్లైన్ సబ్మిషన్కి కొన్ని మ్యాండేటరీ సర్టిఫికేట్స్ అయితే కావాలమ్మా. మరి స్టెప్ వన్ మరి ఇవి ఏ ఒక్క సర్టిఫికేట్స్ లేకపోయినా మీ అప్లికేషన్ చెల్లదు, మీరు ఎగ్జామినేషన్ రాయరు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గవర్నమెంట్తో మనం గేమ్స్ ఆడకూడదు కాబట్టి వాళ్ళు కావాల్సిన సర్టిఫికేట్స్ మనం ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేయాలి. కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంది సబ్మిట్ చేయాలి. ఒకసారి ఆల్రెడీ నేను వీడియో చేశాను, కానీ దానికి మరొక వీడియో మరి అదనంగా మరి చేస్తున్నాను. ఎందుకంటే మరి ఒకసారి రిమైండ్ చేద్దామని స్టూడెంట్స్ని. మరి కొత్త నోటిఫికేషన్తో పాత నోటిఫికేషన్తో ఒక వీడియో చేయటం అయితే జరిగింది. మరి మీ యొక్క సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి సర్టిఫికేట్స్ అనేది ఒకసారి మనం చెక్ చేద్దాము. మరి EAPCET 2025 AP వాళ్ళు అయితే కొన్ని డాక్యుమెంట్స్ అయితే రిఫర్ చేశారు. Application should be submitted through online mode only అని. ఆన్లైన్ సబ్మిషన్ అప్లికేషన్ మీరు ఫీజెస్ అయితే కట్టాలి కదా. ఫీజెస్కి సంబంధించినవి SC ST 500 rupees, BC వాళ్ళకు 550 రూపాయలు, ఓసీ స్టూడెంట్స్కి 600 రూపాయలు. ఇట్లాగా మరి దీని ఆన్లైన్లో మరి కట్టేసేయాలి. మరి after fixing the recent photograph, ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఒక సర్టిఫికెట్స్ అయితే మెన్షన్ చేశారు. ఆ సర్టిఫికెట్స్ ఏంటంటే ఒకటి hall ticket number qualifying examination అంటే ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నంబర్ అమ్మ, ఇది మాత్రం క్లియర్గా అవ్వాలి. ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నంబర్ని కరెక్ట్గా ఇవ్వండి మీరు, లేకపోతే మీకు ఏంటంటే మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఏంటంటే ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని వెయిటేజ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. 25% ఇంటర్మీడియట్ మార్క్స్కి వెయిటేజీ, 75% దీనికి ఎంసెట్కి వెయిటేజ్ ఇస్తున్నారు. ఈ వెయిటేజ్ ఇచ్చినప్పుడు ఏంటంటే మీ హాల్ టికెట్ నెంబర్ని క్లియర్గా ఇవ్వాలి. మరి hall ticket number of SSC equivalent, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని క్లియర్గా మెన్షన్ చేయాలి. Caste certificate in case of SC ST. మరి ఆల్మోస్ట్ ఆల్ 90% 80% స్టూడెంట్స్కి అందరికీ మరి ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ ఉండటం జరుగుతుంది. ఆధార్ నెంబర్ అయితే కరెక్ట్గా ఇవ్వండి. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎన్సీసీ, స్పోర్ట్స్ ఈ సర్టిఫికెట్స్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. ఈ సర్టిఫికెట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ కానీ ఈ సర్టిఫికెట్ లేకపోతే మీకు సపోజ్ ఒక స్టూడెంట్ ఎన్సీసీ ఉందనుకో, ఎన్సీసీ స్టూడెంట్స్కి కనీసం 1,00,000 రూపాయలకు లక్ష అతనికి 1 lakh rank వచ్చినా కానీ తెలంగాణలో లాస్ట్ ఇయర్ మంచి సీట్స్ వచ్చినాయి. మరి సిబిఐటిలో అలాంటి మంచి కాలేజీలు వచ్చినాయి. మీకు కూడా మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కూడా మరి ఈ యొక్క ఎన్సీసీ స్పోర్ట్స్ కోటా కింద దీనిలో ఏది మన జేఎన్టీయూ కాకినాడలో కానీ, ఆంధ్ర యూనివర్సిటీలో కానీ, జేఎన్టీయూ అనంతపూర్ కానీ, జేఎన్టీయూ మరి నర్సరావుపేట, జేఎన్టీ ఇలా మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. మంచి మంచి కాలేజీల్లో మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. విద్యా పరిషత్ కానీ, విద్యా పరిషత్తు కాలేజీ, జేఎన్టీ ఎస్విఈ యూనివర్సిటీ, మరి గుడ్లో, మరి అదేవిధంగా మరి పుల్లారెడ్డి కాలేజ్, ఇలా మంచి మంచి కాలేజీల్లో మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీ అమ్మ. ఇది up to 1 lakh or up to 2 lakh, up to మీకు 2 ల్యాక్ మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రావాలంటే ఏంటంటే మీరు అప్ టు 2 ల్యాక్స్ మాత్రమే పెట్టుకుని మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. మోర్ ల్యాక్ 2 ల్యాక్ అంటే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రాదు. ఇక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ అంటే 2 ల్యాక్స్ వరకే ఇస్తారు. మోర్ దెన్ 2 ల్యాక్స్ అయితే నో ఫీజు రీయింబర్స్మెంట్. అది గుర్తుపెట్టుకుని క్లియర్గా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మరి ఎంఆర్ఓ నుంచి తెచ్చుకుంటే, రేషన్ కార్డు క్లియర్గా ఉండాలి. Study and residence or relevant certificate for proof of local status. ఎందుకంటే లోకల్ స్టేటస్ ఆల్రెడీ ఇచ్చారు కదా, 9వ తరగతి నుంచి 9, 10, ఇంటర్మీడియట్ 11, 12 ఈ తరగతులు చదివిన వాళ్ళే లోకల్స్. అది గుర్తుపెట్టుకుని ఆంధ్ర పిల్లలైనా తెలంగాణ వాళ్ళైనా వీటిల్లో ఏది వేరే చోట చదివితే మీరు నాన్ లోకల్ అవుతారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని 9th class, 10th class, intermediate first year, intermediate second year చదివినోడు local అవుతారు. ఈ సర్టిఫికెట్స్ అన్ని, స్టడీ సర్టిఫికెట్స్ అనేవి మ్యాండేటరీ అమ్మ. లాస్ట్ ఇయర్ నేను దీనికోసం వెళ్ళాను, ఎంసెట్ కౌన్సిలింగ్ కోసం వెళ్ళినప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఒక స్టూడెంట్స్ని అడిగాను, అతను వెళ్ళిపోతున్నాడు. స్టూడెంట్స్ని అడిగినప్పుడు ఏంది లేదంటే నేను స్టడీ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి సార్, నేను అందుకని నన్ను పంపించేశారు, నేను మా ఊరు వెళ్ళి నేను మళ్ళీ స్టడీ సర్టిఫికేట్ తీసుకురావాలి అని అన్నారు. అలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని మరి స్కూలు మరి 9th class 6th class నుంచి 12th class వరకు అన్ని స్టడీ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉండేటట్టు ఇప్పుడే చూసుకోండి. లేకపోతే మీ యొక్క స్కూల్కి కానీ కాలేజీకి వెళ్ళి మరి స్టడీ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. ఈ కాలేజీల్లో మరి లేకపోతే మీ యొక్క అప్లికేషన్స్ వెళ్ళదు, మీరు ఎక్కువ ఎగ్జామ్ రాయరు. మ్యాండేటరీ సర్టిఫికేట్స్ అమ్మ, ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఉండాలి. ఇవి ఉంటేనే మీకు EAPCET ఎగ్జామినేషన్ రాస్తారు, లేకపోతే లేదు. ఇది మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎవరైనా జస్ట్ ఇంటిమేషన్ చేద్దామని మరి వీడియో చేస్తున్నాం. ఆల్ the best students. మరి ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. మరి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా అయిపోయింది. ఇక నుంచి ఎంసెట్ ప్రిపరేషన్లోకి రండి, లేకపోతే జేఈ వాళ్ళు ఉంటే జేఈలోకి వెళ్ళండి. All the best, thank you, bye.